Welcome to మన Ratnam Competitive channel. So మీలో ఎవరైతే ఒకవేళ క్రొత్తగా ఈరోజే నేను మీ ఛానల్ చూస్తున్నాను అన్నటువంటి వాళ్ళు ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. దాదాపుగా పరీక్ష రాసిన టెట్ పరీక్ష రాసినటువంటి ఇన్ సర్వీస్ టీచర్స్ అండి, ఇన్ సర్వీస్ టీచర్స్ అందరూ కూడా చాలామంది కాల్ చేశారు. ఆల్రెడీ మన బ్యాచ్లో ఉన్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్లు కూడా ఉన్నారు. చక్కగా వాళ్ళు మనం పెట్టిన ప్రతి ప్రాక్టీస్ చేశారు, మంచి స్కోర్లు కూడా వాళ్ళకి వచ్చినాయి, చాలా సంతోషం. అలాగే మిగిలినటువంటి ఇన్ సర్వీస్ టీచర్లు వన్ బై వన్ చాలామంది కాల్స్ చేస్తున్నారు. నేనేంటంటే కాల్స్ కంటే ఎక్కువగా మెసేజ్, వాట్సాప్లో మెసేజ్కి నేను రెస్పాండ్ అయ్యి అవసరమైతే నేనే వాళ్ళకి కాల్ చేస్తున్నాను. సో ఇది మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది వాట్సాప్ నంబర్ అండి, double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one. ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. ఇక్కడ నాకున్నటువంటి ఇన్ఫర్మేషను, నాకు నేను తెలుసుకున్నటువంటి విషయాల గురించి నేను చెప్తున్నాను, ఓకే. అంతేగాని కావాలని చెప్పేది రకరకాలుగా కొంతమంది ఉపాధ్యాయుల్లో ఉంటూ, అంటే రెండు వేల పన్నెండు తర్వాత కొంతమంది రిక్రూట్మెంట్ అయ్యారు. అలాగా కొంతమందికి ఎలా ఉందంటే మిగిలినటువంటి వాళ్ళ మీద, సో మేము ఎలాగైతే పాస్ అయ్యి వచ్చామో, మేము ఎలాగైతే టెట్తో వెళ్ళామో, వీళ్ళు మాకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా వెళ్ళాలని కొంతమంది వారి మీద ఉన్నటువంటి మరి కక్షపూరితము అవన్నీ నాకు తెలియదు, కానీ కొంతమంది నుంచి నేను కూడా విన్నాను ఈ విషయాలు. ఇప్పుడు గవర్నమెంట్ కండి మీకు ప్రతి విషయంలో కూడా ఉపాధ్యాయుల అవసరం, ఉపాధ్యాయులతో మీరు మొన్న టీచర్స్ డే రోజున చాలా చక్కగా ప్రతి విషయాన్ని చెప్పారు. టీచర్స్ డే రోజున ఇక్కడ వీళ్ళు అడిగేది ఒకటే, ప్రజెంటు ఈ టెట్ నుండి మినహాయింపు, టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ చేతిలో ఉంటారు. ఓకే, మేము ఎన్సిటి నిబంధనలకు విరుద్ధంగా టెట్ నుండి మినహాయింపు మేము ఇవ్వలేని పక్షంలో ఇవ్వలేని పక్షంలో ప్రభుత్వం కనుక ఆ విషయంలో చేతులు ఎత్తేస్తే రెండో ఆప్షన్ ఏముంది అంటే ఖచ్చితంగా ఇక్కడ వారికి మీరు ఎలాగైనా పరీక్షలు రాస్తున్నారు కాబట్టి ఇన్ సర్వీస్ టీచర్లకు సో ప్రత్యేకంగా టెట్ పెట్టారా? పెట్టలేదు. సో సిలబస్ వాళ్ళకున్నటువంటి సిలబస్ ఏమైనా ఇచ్చారా అంటే లేదు, అందరితో పాటే అన్నారు. ఓకే, ఇక్కడ మనం కొంతమంది నాకు చెప్పేది ఏంటంటే మీరు ఇన్ సర్వీస్ టీచర్ల గురించి ఎందుకు చేస్తున్నారు అని. దయచేసి నేను DSC అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులకి షెడ్యూల్ ఇచ్చా.
నువ్వు DSC అభ్యర్థి అయితే కనుక నా గ్రూపులో ఈ రత్నం సార్ని ఫాలో అవుతాను, రత్నం సార్తో నడిస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఆయన చెప్పినట్లుగా నేను చదువుతాను చేస్తాను అంటే, సో అంత హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే జాయిన్ అవ్వు. లేకపోతే నువ్వు జాయిన్ అవ్వక నువ్వు డబ్బులు పోగొట్టుకోవడానికి, నేను ఎత్తిన సింగ్ వేసుకోవడానికి ఎవరి దగ్గరికి పో, దాంట్లో డౌట్ లేదు. నా దగ్గర మొఖమాటం ఉండదు, ముఖం మీదే మాట్లాడతా. సో అది వాళ్ళ వీళ్ళ తేడా అనేది ఉండదు నాకు. అది ఎందుకంటే నాకు వాళ్ళ యొక్క అహర్నిశలు, వారి కష్టం, వాళ్ళ వీపు వెనకాల ఉన్నటువంటి కష్టం కనబడుతుంది కాబట్టి నేను ఆ విషయాల గురించే పట్టించుకుంటా. కొంతమంది ఏంటంటే మీరు ఇన్ సర్వీస్ టీచర్ గురించి ఎందుకు చెప్తున్నారు అని, రేపు నువ్వు ఉపాధ్యాయుడిగా వెళ్తావు, రేపు నువ్వు ఉపాధ్యాయురాలుగా వెళ్తావు. సో కనీసం నీకు ఆ సహనము, ఆ ఓపిక అవి కూడా నీకు లేకపోతే నీకు సైకాలజీలో నీకు ఏమి నేర్పారు వీళ్ళు, నీకేమి నేర్పారు అన్నది అదే కదా. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి ఉపాధ్యాయులు, మనకి చదువులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు అండి, అర్థమైందా? నీకు చదువు నేర్పినటువంటి ఉపాధ్యాయుడిని నువ్వు ఎలాగ తొలనాడుతున్నావు అన్నది కూడా నీకు అర్థం కాని పరిస్థితి. దయచేసి గుర్తుపెట్టుకోండి చాలామంది ఈ విషయాలన్నీ కూడా, అర్థమైందా? అంటే ఉపాధ్యాయులు ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాలు ఈ వయసులో కూడా మేము స్కూల్కి వెళ్తున్నాం, వాళ్ళు ఆ సర్వీసులు మానేసి ఒకవేళ సెలవులు పెట్టిన వాళ్ళు ప్రిపేర్ అయ్యారనుకో, అటు పాఠశాలలు ఏమవుతాయి, అటు పాఠశాలలు ఏమవుతాయి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి సెలవులు ఇచ్చేయాలా? ఒక నెల ఒక నెల సెలవులు ఇచ్చేద్దామా? నెల సెలవులు ఇచ్చేస్తే కనుక వాళ్ళు ఏం చదివారో తెలియదు, వాళ్ళు ఏ స్కూలో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా పూర్తిగా మర్చిపోతారు వాళ్ళు. అదే. సో ఇవన్నీ ఇవన్నీ గవర్నమెంట్ ప్రతిదీ కూడా ఆలోచన చేసుకుని ఇన్ సర్వీస్ టీచర్లు ఖచ్చితంగా టెట్ రాయాలన్నారు కాబట్టి దాదాపుగా రాశారు. సో వాళ్ళకి మీ వంతుగా ఇప్పుడు మీ వంతు ఉంది కాబట్టి గవర్నమెంట్ దీన్ని పునరాలోచన చేసి అర్హత మార్కులు ఖచ్చితంగా తగ్గిస్తే చాలా మంది అండి ఇన్ సర్వీస్ టీచర్లో నాకు ఒక్క మార్కు కలిస్తే, ఎందుకంటే యాభై తొమ్మిది వచ్చినాయి అని, డెబ్బై రెండు వచ్చినాయి అని, తొంభై రా తొంభై రావాల్సినటువంటి వాళ్ళు యాభై ఏడు ఎనభై ఆరు ఇలా వచ్చినాయి అని, నార్మలైజేషన్లో పెరుగుతాయో తరుగుతాయని ఒక రకమైనటువంటి బాధతో ఉన్నారు. కానీ నార్మలైజేషన్లో ఖచ్చితంగా అయితే మార్కులు పెరుగుతాయి. నేను గతంలో కూడా చెప్పాను, ఖచ్చితంగా పెరుగుతాయి. కాబట్టి ఒకవేళ అక్కడికి రాకముందే ఈ ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రత్యేకంగా ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారా అనేది కూడా ఒకటి ఉందండి, అర్థమైందా? సో లేదు, ఇక అంతా కూడా ప్రభుత్వ ఇష్టం మీద చిత్తం మీద ఉంది. ఇది ప్రభుత్వం వంతు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఉంది. ఇక DSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక రేపు పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు ఉంది. సో పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు కూడా చాలా మందికి తెలియదండి. రెండు కేసులు ఉన్నాయి, అర్థమైందా? పోస్ట్ ప్రిఫరెన్స్ కేసు రేపు మీకు ఎస్జిటి నుంచి ఎస్ఏ, ఎస్జిటి నుంచి ఎస్ఏ, టీజీటీ నుంచి ఎస్ఏ వాళ్ళు. సో రెండు రకాల కేసులు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ కేసులో గతంలోనే ఆల్రెడీ గవర్నమెంట్కి గట్టి షాక్ ఎదురైంది. అప్పుడు చాలామందికి తెలియదు కదా ఈ విషయాలు. మేము అన్ని విషయాలు చెప్తుంటేనేమో రత్న సార్ అలాగే చెప్తారు. ఎవరో కొంతమంది ఉన్నారండి యూట్యూబ్లో, వాళ్ళకి సరైన అవగాహన లేదు, కనీసం లేదు. ఏ ఒక ఆయన తెలుగు ఉపాధ్యాయుడు, నేను తెలుగు ఉపాధ్యాయుడు వెస్ట్ గోదావరి నుంచి అంటే ఆయన పుస్తకాలు అమ్ముకోవడానికి సిద్ధం, కానీ నేను మీ తెలుగు మాస్టర్ని, తెలుగు ఉపాధ్యాయుడు. ఇలాంటి ఉపాధ్యాయులు అందరినీ కూడా గవర్నమెంట్ ఏరిపారేయాలి. వీళ్ళ ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో, ట్యూషన్స్లో వాటిల్లో కూడా విపరీతంగా క్లాసులు వెళ్ళిపోతున్నారు. మరి ఏం చేస్తుంది government? Section right to education act section twenty eight ఏం చెప్తుంది వీళ్ళకి? ఇది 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 లేదండి. మరి ఇక్కడ నేను అన్ని విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా? పోస్ట్ ప్రిఫరెన్స్, ఇన్ సర్వీస్ టీచర్లు, DSC షెడ్యూల్స్, ఇది DSC అభ్యర్థులు, ప్రతిదీ ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా నేను ఫాలో అవుతాను. ప్రతిదీ తెలుసుకున్న తర్వాత నేను మీకు చెప్తాను ఏ విషయమైనా, అర్థమైందా? దయచేసి చాలామంది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నాకు అందరూ ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే. పోస్ట్ ప్రిఫరెన్స్ల కేసులో సింగిల్ బెంచి ఏం చెప్పింది, డివిజన్ బెంచ్ ఏం చెప్పింది? అభ్యర్థులకే అభ్యర్థులు నాలుగు రకాల పరీక్షలు రాశారు, ఎస్ నాలుగు రకాల ర్యాంకులు వచ్చినాయి, నాలుగు రకాల ఫీజులు కట్టారు, నాలుగు సార్లు వాళ్ళు ఊర్లు తిరిగారు. ఏం చేద్దాం వాళ్ళకి? వాళ్ళు వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి నచ్చిన పోస్ట్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ మెరిట్ ప్రకారం ఇవ్వండి, వాళ్ళు కోరుకున్న దాని ప్రకారం ఇవ్వండి అని చాలా స్పష్టంగా చెప్పారు. రేపు తీర్పు వస్తుంది, రేపు తీర్పు వస్తుంది. సో ఎవరైతే వెళ్ళారు, వెళ్ళిన వీళ్ళందరికీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అర్థమైందా? హెల్త్ బాగాలేదు, అందుకని ఎక్కువగా నేను మాట్లాడలేకపోతా ఉన్నాను. దయచేసి ఈ విషయం కూడా కొంతమంది అర్థం చేసుకుంటారు. మళ్ళీ ఫోన్ కాల్స్ కదా, మెసేజ్లు పెట్టండి అని చెప్తాను. అందుకనే ఇక్కడ మీరు చాలామంది ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దీంతో రేపు పోస్ట్ ప్రిఫరెన్స్ కేసుతో మొత్తం చరిత్ర అంతా తారుమారు అయిపోద్ది. ఇప్పుడు యాభై ఒక్క మందికైనా మిగతా వన్స్ ఒకసారి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ కోర్టులు తీర్పులు ఇస్తే ఆ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ప్రకారం ఎన్ని కేసులైనా ఎవరైనా వేయచ్చు. అదేనా? చాలామందికి ఆ విషయాలు తెలియదు. దయచేసి ఈ విషయం కూడా మీరు అందరూ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. రేపు ఒకవేళ యాభై ఒక్క మందికే కదా, మిగిలిన వాళ్ళు వెళ్తారా వెళ్ళరా అన్నది సెకండరీ. యాభై ఒక్క మంది రాష్ట్రంలో మళ్ళీ ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఎంతమంది అయితే ఉన్నారో పోస్ట్ ప్రిఫరెన్స్కి ఎస్జిటి నుంచి ఎస్సీకి వెళ్తున్నారు. ఆల్రెడీ ఎస్సీలో ఉన్నటువంటి అదే ర్యాంక్లో అదే పోస్ట్ అదే రోస్టర్లో, ఇప్పుడు రోస్టర్లు చేంజ్ అవుతాయి, మీకు అర్థమైంది? ఇప్పుడు రోస్టర్లు చేంజ్ అవుతాయి. ఇప్పుడు చెబితే నీకు అర్థం కాదు, ఇప్పుడు రోస్టర్ చేంజ్ అవుతుంది, చూసుకోండి రా, దయచేసి చూసుకోండి, అర్థమైందా? సో మీకు అందరికీ కూడా ఇది ఇప్పుడు కాదు, మనం కొన్ని కొన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుగుతుంటే అప్పుడు కనపడుతుంది మీకు. సో పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఎంతమంది వస్తారో తెలియదు, రేపు ఎంతమంది వస్తారు. ఆల్రెడీ ఉద్యోగం వచ్చేసినటువంటి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు ఎటు తారుమారు అయిపోతుందో కూడా తెలియదు. ఇది చూసుకోండి.
ఇక మీకు DSC వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరులో షెడ్యూల్ అన్నదండి, రెండు వేల ఇరవై ఆరులో ఇచ్చేస్తుంది, దానికి నిర్ణీతమైన పీరియడ్. మీరు నిజంగా సిన్సియర్గా చదివే వాళ్ళైతే ఆల్రెడీ నేను ఈరోజు బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టా. ప్రతి క్వశ్చను మీకు మ్యాచ్ the following, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క పేజీ, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క పేజీ. సో నేనేదో సరదాగా చెప్పట్లేదు, గ్రూప్లో ప్రాక్టీస్ చేసే బ్యాచ్ తెలుసు వాళ్ళకి, అర్థమైందా? సో నీకు ఇంతవరకు మార్కెట్లో ఎక్కడ రాలా, ఎక్కడ రాలేదు, రాదు కూడా. అలాగా అంతలాగా అద్భుతంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద మ్యాచ్ the following పెట్టానండి. పైగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా తెలుగులోను ఇంగ్లీష్లోను వస్తుంది. ఎస్జిటి వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చానండి. ఎస్జిటి వాళ్ళకి షెడ్యూల్ ఏ రోజుకి ఇది, ఎందుకంటే మనకి డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫెస్టివల్ ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ డిసెంబరు ముప్పయో తారీఖు అండి. డిసెంబర్ డిసెంబరు ముప్పైన ఈ సబ్జెక్ట్స్ అన్ని చదవాలి. డిసెంబర్ ముప్పై రెండు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి కూడా డిసెంబరు ముప్పై డిసెంబర్ ముప్పైన వేళకి, హిందీ వాళ్ళకి డిసెంబర్ ముప్పైన వేళకి, అలాగే ఇంగ్లీష్ వాళ్ళకి డిసెంబర్ ముప్పై షెడ్యూల్. మిగిలినటువంటి బయాలజీ వాళ్ళకి ఈరోజు పెట్టడానికి వాళ్ళకి కొత్త షెడ్యూల్ వేస్తాను. బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, అదే వీళ్ళకి మళ్ళీ ఇంకో షెడ్యూల్ వేస్తాను. ఇది రెండో షెడ్యూల్, ఎస్జిటి వాళ్ళకి సెకండ్ షెడ్యూలు. నువ్వు ఎస్జిటి అభ్యర్థివా? సార్ నేను ప్రాక్టీస్ చేస్తా, నాకంటూ ఒక పోస్ట్ కావాలా, నేనంటూ ఒక పోస్ట్ సాధించాలా, ఖచ్చితంగా సాధిస్తా అనే నమ్మకం నాకు ఉంది సార్. సో నేను మీ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి ఆల్రెడీ చెప్పానండి. ఇదిగో ఇది WhatsApp number double seven nine three nine one two three double one. ఇది వాట్సాప్ నంబర్లో ఈ షెడ్యూల్ ప్రకారం చదువుతా, ఈ షెడ్యూల్ ప్రకారం నేను ఫాలో అవుతా, నేను ప్రాక్టీస్ చేస్తా, నేను హార్డ్ వర్క్ చేస్తా అంటేనే జాయిన్ అవ్వు. నేను హార్డ్ వర్క్ చేయలేను, నేను ప్రాక్టీస్ చేయలేను, ఊరికి జాబ్ ఇస్తే పెట్టుకెళ్ళిపోతా, లేదా మార్కెట్లో దొరికే ఏదో పుస్తకంతో చదివేస్తానంటే చదువు. నీకు పుస్తకాలు దొరకవు అని చెప్పట్లా, మొత్తం సిస్టమ్ అంతా మారిపోయింది. అది నువ్వు తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు, లేకపోతే నేను బాగు చేయడం ఎవరి వల్ల కాదు. అర్థమైందా? ఎస్డిటి ఎస్డిటి వాళ్ళకి తెలుగు సబ్జెక్ట్, తెలుగులో ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్ నైన్త్ క్లాస్లో ఉన్న ఆల్రెడీ మీకు ఇక్కడ నేను గుర్తుపెట్టిన ధర్మబోధ గురించి, హరివిల్లు, చైతన్య మూడింటి మీద పెట్టాను. నెక్స్ట్ ఆత్మకథ చదవండి, స్నేహం చదవండి, తీర్పు, మాట మహిమ, ఇల్లలక కానీ రంగస్థలం.
ఇవే సబ్జెక్ట్స్ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఇవే టాపిక్స్ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళు కూడా చదవాలి. తెలుగు వాళ్ళకి మెథడాలజీ ఇంక్లూడింగ్ అయి ఉంటుంది, మెథడాలజీ ఇంక్లూడింగ్ అయి ఉంటుంది, అదేనా? అలాగే స్కూల్ ఇది తెలుగు సబ్జెక్టు ఏది ఆత్మకథ నుంచి రంగస్థలం వరకు చదవండి ఎస్జిటి అభ్యర్థులు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ninth class social, ninth class social నీటిపారుదల, స్థానిక స్వపరిపాలన, శీతోష్ణ స్థితి, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు, జనాభా, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రజాస్వామ్యం మనకెందుకు, నైన్త్ క్లాసు. సార్ ఇన్ని చదవాలంటే ఏ నువ్వేం చేస్తావు చెప్పు అని, నువ్వేం చేస్తావు చెప్పు అని ఖాళీగా ఉండి చూస్తావా? చదవా నువ్వు? నీకంటే ముందు చదివేసి వెళ్ళిపోతే ఏం చేస్తావు? కోచింగ్ సెంటర్స్లో పొద్దున్న సాయంత్రం దాకా ఎడుతాం, పొద్దున్న సాయంత్రం దాకా ఎడుతారు. ఆఖరికి ఏ రెండు సబ్జెక్టులు ఒక సబ్జెక్ట్ చదువుతారు, రెండు సబ్జెక్టులు ఒక సబ్జెక్ట్, అవునా? ఇది గుర్తుపెట్టుకో. నీకు ఇంత టైం ఇచ్చి ఇన్ని చదివించి, ఇంకొక విషయం అండి బ్యాచ్లో వాళ్ళు, ఇంకొక విషయం మాట మాటికి మీరు నన్ను అడగవసరంలా, దయచేసి ప్రతిసారి మీరు నన్ను అడగండి, ఉన్నది కూడా చెబుతున్నాను మీకు. మీరు ఆత్మకథ చదివితే పది పాయింట్లు, స్నేహం చదివితే పది పాయింట్లు, తీర్పు అనే టాపిక్ చదివితే పది పాయింట్లు, మాట మహిమ అనే టాపిక్ చదివితే పది పాయింట్లు, ఇళ్ళకి కానీ పది పాయింట్లు, రంగస్థలం మీద పది పాయింట్లు. సో మీరు చదువుతున్నారు అనడానికి ఆధారం, మీరు చదువుతున్నారు అనడానికి ఆధారం ఇది, అదేనా? ఇక నీటిపారుదల, నీటిపారుదల, స్థానిక స్వపరిపాలన, శీతోష్ణ స్థితి, అలాగే సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు, జనాభా, ప్రజాస్వామ్యం మనకెందుకు, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రజాస్వామ్యం ఎందుకు, అదేనా? ఇది ప్రతి దాని మీద కూడా చదవాలి. నేను ప్రతి టాపిక్ మీద ఆత్మకథ మీద యాభై పాయింట్ యాభై క్వశ్చన్లు ఇస్తా, యాభై ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తా, స్నేహం మీద యాభై క్వశ్చన్లు ఇస్తా, ప్రతి దాని మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తా, ప్రతి టాపిక్ మీద ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తా, ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తా, తెలుగు ఇంగ్లీష్లో ఇస్తా. నీకు ఎంతకంటే ఇచ్చేవాడు ఎవడం ఉన్నాడా? ఎక్కడున్నా జాయిన్ అయిపో, నీ ఇష్టం. సో గ్రూప్లో నేను మీకు చెబుతున్నా క్లాసులు కాదు, క్లాసులు కాదు, ఎందుకంటే మీకు ఇప్పటికీ అర్థం కావాలి, మీకు ఇప్పటికీ అర్థం. క్లాసులు చెప్పడానికి నాకు అంత టైం ఉండదండి, దయచేసి గుర్తెట్టుకోండి. ఎందుకంటే దాదాపుగా నేను సివిల్స్ వరకు కూడా బ్యాచ్లు ఉన్నాయి, తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ బ్యాచ్లు ఉన్నాయి. కాబట్టి నేను క్లాసులు చెప్పట్లేదు, దయచేసి క్లాసులు కాదు. టెక్స్ట్ పుస్తకం ఉన్న ప్రతి లైన్ మీద మీకు ప్రాక్టీస్ పెట్టి వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక చూడండి, బయాలజీ నైన్త్ క్లాస్ బయాలజీలో పోషణ, ఆహార సరఫరా వ్యవస్థ, పోషణ ఆహార సరఫరా వ్యవస్థ, శ్వాసక్రియ ఉత్పాదక వ్యవస్థ, ప్రసరణ పదార్థాల రవాణా వ్యవస్థ, ఇది బయాలజీ ఎవరికి? ఎస్జిటి వాళ్ళకి. బయాలజీ వాళ్ళకి అయితే కనుక ఇంటర్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. ఇది నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈ టాపిక్స్ మీద ఉంది. ఫిజిక్స్ ఎస్జిటి నైన్త్ క్లాస్ వాళ్ళకండి. ఎస్జిటి నైన్త్ క్లాస్ వాళ్ళు బలం, గమన నియమాలు, గురుత్వాకర్షణ, పని మరియు శక్తి, ధ్వని, ఉష్ణం. ఫిజిక్స్ కెమిస్ట్రీ అదే ఫిజిక్స్ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి బలం, గమన నియమాలు, గురుత్వాకర్షణ, పని మరియు శక్తి, ధ్వని, ఉష్ణం. ఈరోజు ఫిజిక్స్ వాళ్ళకి పెట్టా ఇంటర్మీడియట్లో, మామూలు కాదు. సో ప్రతిదీ కూడా ఒక ప్రాబ్లమ్స్, ఎందుకంటే మొన్న ఇచ్చాడు కదా, అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ అండి, నావలిస్టు, డ్రామాయిస్టు, అర్థమైందా? సో మీరు నావలిస్టుల గురించి చదవాలి, డ్రామాయిస్టుల గురించి కూడా మీరు చదువుకోవాలి. వాటి గురించి ఆల్రెడీ పెట్టాను. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా ఇవేనండి. కంటెంట్ పిఐ ఉంటుంది, మెథడ్ వేరు, మళ్ళీ వీళ్ళకి మెథడాలజీ ఇస్తారు ఇంగ్లీష్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి. ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి ఇంగ్లీష్ ఈ రెండు ఇచ్చారు. ట్రై మెథడ్స్ ఎస్జిటి వాళ్ళకి ట్రై మెథడ్స్ అండి. శాస్త్ర స్వభావం, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, విద్యా ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు ఇది. అలాగే ఇక్కడ వరకు మీరు ఎప్పటి వరకు డిసెంబర్ ముప్పై ప్రాక్టీస్ ఉంటారు. సో ఫెస్టివల్ కదా, రేపు ఎల్లుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫెస్టివల్ కాబట్టి కొంతమంది బిజీగా ఉంటారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సెకండ్ షెడ్యూల్ ఇచ్చారు. నాకు మీరు చదవాల్సిందే, అదేనా? నాకు మీరు చదవాల్సిందే. నాకు మీరు చదువుతారంటే, ఇంత హార్డ్ వర్క్ చేస్తారంటే జాయిన్. చాలామంది గ్రూప్లో చేస్తారు, జాబులు కొడతారు. సో మేము చేయలేము సార్, మా వల్ల కాదు సార్ అంటే మానేవయ్యా. నాకు చాలామంది పెట్టిన తర్వాత నేను ఒకటే మాట, నేను డిఎస్సి అభ్యర్థిని పెట్టానండి, సారీ అండి అని చెప్తాను. రెండో డైలాగ్ ఉంది, రెండో డైలాగ్ రాదు నా దగ్గర. అదే సారీ అండి, మీరు డిఎస్సి అభ్యర్థులకి డీటెయిల్స్ పెట్టానని చెప్తా. సో నువ్వు బ్యాచ్లో జాయిన్ అవడానికి నువ్వు ఏడుతున్నావు అంటే నేనేం చేయను దానికి, అదేందా? ఇది కొంతమంది రకరకాలుగా వాళ్ళు పెట్టే మెసేజ్ కాబట్టి నేను రెస్పాండ్ కూడా అలాగే ఉంటున్నాను. ఇక స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళండి, కంటెంట్ మెథడాలజీ గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి హిందీ వాళ్ళకి కంటెంట్ ఉంది, కంటెంట్ ఆల్రెడీ వాళ్ళ కంటెంట్ పెట్టా, మ్యాచ్ the following, అదే కంటెంట్ మ్యాచ్ the following పెట్టాను. ఇంగ్లీష్ వాళ్ళ కంటెంట్ పెర్స్పెక్టివ్ అలాగే మెథడాలజీ వీళ్ళకి కూడా ఇవే ఉంటాయండి. స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి, తెలుగు వాళ్ళకి తొమ్మిదో తరగతిలో ఉన్నటువంటి ఈ టాపిక్స్తో పాటుగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళ మెథడాలజీ, భాష గురించి, భాష సమాజం గురించి, సాహిత్య అధ్యయనం ఆవశ్యకత అవగాహన, ఈ టాపిక్స్ గురించి ఉన్నారు. అదేనా? సో మీరు జాగ్రత్తగా చదవండి, మీరు టెన్షన్ పడకండి దయచేసి. సో నేను చదువుతాను సార్, నేను ప్రాక్టీస్ చేస్తాను సార్. అలాగే ఎస్ఏపిఈ ఎవరండి? ఎస్ఏపిఈ వాళ్ళు, ఫిజికల్ ఎడ్యుకేషన్, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఆల్రెడీ కంటెంట్లో మూడు టాపిక్లు కంప్లీట్ అయిపోయింది. మూడు టాపిక్లు. ఈ మూడు టాపిక్ల మీద దాదాపుగా పదిహేను టెస్టులు పెట్టాను. కంటెంట్ కంటెంట్లో మూడు టాపిక్ల మీద పదిహేను టెస్టులు పెట్టానండి ఆల్రెడీ. సో ఇదే కాకుండా పిఐఈ పిఐ మీద దాదాపుగా పన్నెండు టెస్టులు పెట్టాను. ఇక పెడగోగి, ఇది ఈ పెడగోగి ఈ పెడగోగి మీద పన్నెండు టెస్టుల వరకు పెట్టాను. చూడండి, పెర్స్పెక్ట్ ఎడ్యుకేషన్, జాబ్ రావాలి, నేను సాధించాలి అన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చక్కగా నేను ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాను. ఎంతకంటే మీకు ఎవరు చెప్తారు చెప్పండి? ఇన్ని ఇలాగా పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ ఈ ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు, సార్ మీ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి సార్ అని అడుగుతున్నారు. నేను చెబుతున్నా, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే వద్దు. అదేనా? లేకపోతే ఎందుకు అనవసరంగా మీ టైం వేస్తూ నా టైం వేస్తూ. ఇది జాబ్ వచ్చేంత వరకు గ్రూప్లో ఉంటామండి. జాబుతోనే నేను పంపా, జాబుతోనే పంపా, అదే లక్ష్యం, గ్రూప్ లక్ష్యం. ఓకే.